రాష్ట్ర అధ్యక్షులుగా నేను ఉన్నాను. నా పేరు శివరామకృష్ణ. అలాగే
ఫ్యాన్ ఆఫ్ చేసాను నేను.
ఈ వెనకాల
టిడి జనార్దన్ గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. అవసరం ఏదైతే గౌరవాధ్యక్షులు ఆధ్వర్యంలో అలాగే మరి వెస్ట్ గోదావరి వస్తుంది, అలాగే మాకు కూడా ప్రకారంగా ఇవాళ మనం అంతా కలిసి మీరు మాతో కూడా జరిగింది. ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు, కార్యదర్శి, లేట్ అయింది, పెళ్ళి అయ్యింది, ఇప్పుడు ఇంకా శోభనం ఉంది, దుప్పటి కప్పుడు అది అది చూసుకుని వెళ్ళారు, అమలాపురం వచ్చారు, పెళ్లి శోభనానికి లేట్ అవ్వదు. ఇవాళ మంచి వాతావరణంలో ఇవాళ ఈ కార్యక్రమ నాయకత్వాన్ని అందరూ ఇక్కడ చేస్తామా. అలాగే సత్యరాజు గారు నాకు మిత్రులు, అలాగే ఇక్కడ ఈ ఎట్టి పరిస్థితిలో మీరు రావాలి, మీరందరూ కూడా అని చెప్పి.
I'm Raja Siddhartha.
Federation నాయకత్వం, ఫెడరేషన్ ప్రసాద్ గారి నాయకత్వం, ఫెడరేషన్ నాయకత్వం, ఫెడరేషన్ నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం, ఫెడరేషన్ నాయకత్వం.
ఆగండి ఆగండి ఆగండి, అవ్వలేదండి, ఒక్క సెకండ్ పడుతుందండి, ఒక్క సెకండ్ పడుతుందండి.
వీడియో తీపిచ్చాము అందుకనే. కొంచెం వెళ్ళలేదేమండి, వీడియోకి టైం
ఎలా చేయండి, ఎలా చేయండి, ఎలా చేయండి, పేపర్కి వస్తుంది.
వీడియో కూడా కావాలి కదా అనేసి మనం.
నాయకత్వం, శివరామకృష్ణ గారి నాయక ఫెడరేషన్ ఐక్యత, ఎఫ్ఈఎంపీఏ ఐక్యత, ప్రసాద్ గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం, రాజసిద్ధార్థ గారి నాయకత్వం, బాబురావు గారి నాయకత్వం.
వాళ్ళ ముందు ఉండగా, మీ వెనక ఉన్న వాళ్ళ ముందు ఉండగా.
కొద్దిగా ఆగలేరు. ఇది ఐక్యత కోసం ఇది రాష్ట్ర అధ్యక్ష గారు
శ్యామశివరావు గారు రండి, రేపల్లె ఆయన్ని రమ్మనండి సార్. శ్యామశివరావు గారు.
చేసి ఇచ్చేద్దాం. ప్రసాద్ గారు, రాజసిద్ధార్థ గారు.
రాష్ట్ర అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య రాష్ట్ర ప్రతినిధుల సమావేశం ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో పిఎంపి అధ్యక్షులు రామకృష్ణ గారు మరియు కోటేశ్వరరావు గారు మరియు స్థానిక డివిజన్ల అన్ని నాయకుల ఆహ్వానం మేరకు ఇక్కడ ఇచ్చేసాం. రాష్ట్ర ఫెడరేషన్ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య అధ్యక్షులు జిఎస్ ప్రసాద్ గారిని మాట్లాడుతున్నా. ఈరోజు గ్రామీణ వైద్యుల యొక్క గుర్తింపు కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే దిశగా ఈరోజు మేము పయనిస్తున్నాం. ముఖ్యంగా మాకు గతంలో 429 జీవో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మాకు ప్రసాదించబడింది. ఆ జీవోలో మేమంతా కూడా ట్రైనింగ్స్ పొంది ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు దానికి రికగ్నేషన్ సర్టిఫికేట్స్ మాకు రాలేదు. అందులో భాగంగానే ఆ రోజు 2008 తర్వాత ఆయన మరణానంతరం వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా దాన్ని అమలు చేయలేదు. 14-19 మధ్యలో కూటమి ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాకు పరిపూర్ణంగా మద్దతునిచ్చి 465 జీవో రూపంలో మాకు జీవోని తయారు చేశారు. అది కూడా కార్యరూపం దాల్చలేదు.
19-24 మధ్యలో ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిందో మాకు దాన్ని పూర్తిగా మా అంశం మూలన పడిపోయింది. ఈరోజు తిరిగి 24లో అఖండ మెజారిటీతో ఇప్పుడు ప్రజా ప్రభుత్వంగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వాన్ని మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం. ఈ టర్మ్లో మాకు సాధ్యమైనంత వరకు పరిపూర్ణంగా ఈ అసెంబ్లీ సమావేశాల యందు మా అంశాన్ని ఈరోజు నాటి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో ముందు మాకు మాట ఇచ్చారు. యువదళం కార్యక్రమంలో కూడా పాదయాత్రలో లోకేష్ గారు ఆయన కూడా మన ప్రభుత్వాన్ని పరిపూర్ణంగా మా ప్రభుత్వం రాగానే ఆర్ఎంపీల వ్యవస్థలు గుర్తించి మీ సమస్యలన్నీ తీరుస్తామని, మమ్మల్ని ప్రాథమిక మెడికల్ ప్రొవైడర్స్గా గుర్తిస్తామని, ఒక ఫస్ట్ ఎయిడ్ డాక్టర్స్గానే మిమ్మల్ని అందరినీ ప్రాక్టీషనర్స్గా గుర్తిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి మొన్ననే మేము మా గౌరవాధ్యక్షులుగా ఉన్న టీడీ జనార్దన్ గారు మాజీ ఎమ్మెల్సీ, పాలిట్ బ్యూరో సభ్యులు టీడీపీ గారు గౌరవాధ్యక్షులుగా, మరియు మా రాజా సిద్ధార్థ గారు, Kambala Baburao, NL Rao, development committee chairman అంతా కూడా కలిసాం. సత్యకుమార్ గారిని కూడా ఎన్నో వేదికల ద్వారా మేము నివేదికలు అందించాం. మొన్న కృష్ణబాబు గారు హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మన సత్యకుమార్ గారి అధ్యక్షతన ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అందరం కూడా ఏకదాటిగా ఒకటిగా ఏర్పడి ఈరోజు జేఏసీ అనేది కూడా ఏర్పాటు చేశాం. 21వ తేదీ కృష్ణా జిల్లాలో ఆ సమావేశాన్ని మొట్టమొదటిసారిగా చేసి ప్రభుత్వానికి ప్రతి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రులను ఆహ్వానించి మనం ప్రభుత్వానికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ప్రభుత్వానికి కూడా మా అవసరం ప్రజలకు మేము ఇస్తున్న సేవల గుర్తింపుగా ఈరోజు రాజ్యాంగాలనే మార్చిన దేశ చరిత్ర ఉన్న దేశం మంది కాబట్టి మా తరహా వైద్యులు చైనాలో బేర్ఫుట్ డాక్టర్స్గా ఇతర దేశాల్లో ఎన్నో విధాలుగా గుర్తింపు పొంది వారి సేవలు అందిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా నేను ప్రభుత్వాన్ని ఒకటి అభ్యర్థిస్తున్నా, ఏదైతే ప్రజా సంక్షేమంలో ఆరోగ్యం అనేది ప్రధానమైన అంశం, ఈ అంశం ప్రభుత్వానికి భారం లేకుండా ఎక్కడ కూడా క్వాలిఫైడ్ వ్యవస్థ కూడా లేని చోట మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, రూరల్ అర్బన్ ఏరియాస్లో వైద్య సేవలు ప్రభుత్వానికి ప్రెజర్ లేకుండా, భారం లేకుండా అందుతున్నాయంటే కేవలం దానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మేమంతా కూడా వైద్య సేవలు ప్రజల మధ్యన ఉండి అతి తక్కువ ఖర్చుతో చేస్తున్నామనేది ఖచ్చితంగా ఇది అందరూ కూడా గుర్తించదగిన అంశం. ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఏదైతే ప్రభుత్వ ఆశయం ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని సంకల్పం ఉందో దాన్ని నెరవేరాలి అంటే మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మమ్మల్ని భాగస్వాములు చేయండి, మా వృత్తిని గుర్తించండి, ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, అంటువ్యాధులను కంట్రోల్ చేయడంలో అయితేనేమి, హెరిడిటీ వ్యాధులు వంశపారంపర్యంగా వస్తాండే వ్యాధులను అయితేనేమి, ప్రభుత్వానికి ఎలాంటి ఖర్చు లేకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ఏ సర్వే కార్యక్రమం ప్రజా ఆరోగ్యంలో చేస్తే మమ్మల్ని వాలంటీర్స్గా వాడుకుంటే ఈ ఫెడరేషన్ అధ్యక్షునిగా 33,000 మంది ప్రతినిధిగా నేను హామీ ఇస్తున్నా, నిస్వార్థంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా అలాంటి కార్యక్రమాల్లో ప్రభుత్వానికి బడ్జెట్ భారం కాకుండా మేము సహకరిస్తాం. స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు ఎన్నో గ్రామీణ వ్యవస్థలకు అవసరమైన కార్యక్రమాల్ని ఈరోజు ట్రైనింగ్స్ ఇస్తున్నారు. డ్రోన్స్ ద్వారా వ్యవసాయం చేయడం, తర్వాత ప్రజా సంక్షేమం గురించి ఎన్నో పథకాలలో భాగంగా కుటీర పరిశ్రమలు డెవలప్ చేయడంలో భాగంగానే ఈ ఫస్ట్ ఎయిడ్ వ్యవస్థ కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్గా ఈరోజు మేము ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాం. వీళ్ళకి ట్రైనింగ్ అయిపోయింది, గుర్తించండి, లేదా గుర్తించుకోకుండా ఏ విధమైన మీరు ఒక ప్రణాళిక తయారు చేసి మేధావులందరినీ కూడా కోరుతున్నాం. ఏమని అంటే ఈ గుర్తించేదానికి కావాల్సిన ప్రణాళికలు తయారు చేయొద్దు, కానీ వీళ్ళకి చట్టాల ముసుగును అడ్డం పెట్టి వీళ్ళని ఎట్లా గుర్తించకూడదు, అరకొర ఎక్కడో చిన్న తప్పు చేస్తే ఏదైనా కానీ మా నుండి ప్రజారోగ్యం భంగం కలిగితే అలాంటి వారిని శిక్షించండి. ప్రభుత్వ దృష్టి కూడా నాయకులుగా మేమంతా కూడా ఈరోజు ఇంతమంది ప్రతినిధులు ఇక్కడ ఉన్నాం, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చాం. మేమంతా కూడా దానికి సారథ్యం వహించి ప్రభుత్వానికి, యంత్రాంగానికి, డిఎంఎన్హెచ్ఓలకు సహకరిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, వృత్తి పరిరక్షణ, గ్రామీణాల్లో ఉన్న ఆరోగ్యాల ప్రజల ఆరోగ్యం మా యొక్క బాధ్యతగా తీసుకొని మేము ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కి పునాదులుగా మీకు ఉపయోగపడతామని చెప్పి సభాముఖంగా.
జంజమేళ అని అందరికీ తెలిసిన, మేము అందరికీ తెలిసినటువంటి మా వృత్తి, అందరికీ తెలిసినటువంటి మా సేవలు, known by the government, known by the public, known by the public leaders and government leaders and officials also. అయినా సరే మమ్మల్ని వదిలేశారు. అయితే ఒకటి మాత్రం హ్యాపీ, ప్రభుత్వం అన్నిసార్లు గుర్తించిందంటే మా అవసరం ఉందనే అర్థం. ఏ కారణంగా ఆగిపోయినా ఇప్పుడు మమ్మల్ని గుర్తించాలి అనే అంశం మేము అభ్యర్థించడానికి గుర్తించిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, మేమంతా కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు ఎక్కడెక్కడో ఉన్నా కూడా వాళ్ళ కుటుంబాలకు వైద్యం చేస్తుంటారు వాళ్ళమే, మీ అందరికీ తెలుసు. కాబట్టి మా సమస్య తొందరగా పరిష్కరించబడాలి అని అంటే మీ ద్వారా మా ప్రజాప్రతినిధుల ఎమ్మెల్యేకి నేను కోరుకునేది ఏంటంటే, రాబో అసెంబ్లీలో మా ప్రస్తావనని మీకు ఆల్రెడీ మేము మెమోరాండాలు ఇచ్చాం. 429 జీవో కానీ, 465 జీవో కానీ, 1273 జీవో కానీ ఈ జీవోని దృష్టిలో పెట్టుకుని, అలాగే ఈ గవర్నమెంట్ ఏదైతే ఈ గవర్నమెంట్ ఉందో 465 జీవోలో ఫామ్ చేసి గుర్తించడానికి సందిగ్ధం అయ్యిందో దాన్ని స్టిమ్యులేట్ చేసే విధంగా, ఏం జరిగిందనేటువంటి ప్రశ్నించే విధంగా ఎమ్మెల్యేలు అంతా కూడా అసెంబ్లీలో ప్రస్తావించినట్లయితే the problem going to be solved within no time at all. అట్లాగే మా వారి నాయకులంతా కూడా చేయటువంటి కార్యక్రమాలు చేస్తానే ఉన్నాయి. ఇది మీ ద్వారా ప్రతి ఎమ్మెల్యేకి తెలియాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. రెండోది, మోర్ ఓవర్ that, ఇవాళ మీడియాలో చూస్తున్నాం, ఎక్కడంటే బియ్యంలో రాళ్ళు ఉంటే రాళ్ళు ఏరేస్తాం కానీ బియ్యం పారబోయాం కదా. ఇంత గొప్ప వ్యవస్థ ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక విధాల గవర్నమెంట్ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్లో, ఆరోగ్యశ్రీలు, ఇంకో పథకాలు, ఇంకో పథకాలు, తర్వాత గ్రామీణ వైద్య క్లినిక్లు పెట్టారు. ఈ మధ్య వైఎస్ విలేజ్ క్లినిక్స్ పెట్టారు. అన్నీ పెట్టినప్పటికి కూడా పిహెచ్లు ఉన్నప్పటికి కూడా 80% of basic treatment getting by the public from our self అనేది నో డౌట్ అబౌట్ that. దీని మీద వ్యతిరేకత ఎందుకు ప్రదర్శిస్తున్నారో మాకు తెలియదు. కానీ ఏ వైద్యుడు పరిపూర్ణుడు కాడు, కాలేడు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాల్సిందే. ఏ సిస్టంలోనైనా సరే, all systems, AYUSH or allopathic, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాల్సిందే, ఎంత చేసినా కూడా చదువుకుంటూ ఉండాల్సిందే. కాబట్టి మా పరిధిలో మమ్మల్ని గుర్తించి ఒక స్టాంప్ వేసినట్లయితే ఏదైతే వాళ్ళ మీడియా కానీ, ఐఎంఏ కానీ, ఐఎంసీ కానీ వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది అని ప్రచారం చేస్తున్నారు, అది 5% మాత్రమే. Rest of the 95% getting benefit for the public అనేది నిర్ద్వందంగా చెప్తున్నా. ఇవాళ మేమంతా కూడా ఐకమత్యంగా ముందుకొచ్చాం. ఈ ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు, మా గుర్తింపులు కూడా ఎవరు ఆపలేరు. అప్పటి వరకు నా సోదరులందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ఆర్ఎంపీ వైద్యులు అందరూ కూడా పరిధి దాటకుండా, నేర్పోయిన నిందలకి అవకాశం ఇవ్వకుండా, పేపర్లో నెగిటివ్గా వచ్చే అవకాశం ఇవ్వకుండా చేస్తారని, అద్దు దాటరని, చేసింది చెప్పగలిగింది, చెప్పగలిగిందే చేయాలని చెప్పి నా సోదరులందరికీ కూడా మీ కురువృద్ధుడిగా, మీకు సీనియర్గా, 70 సంవత్సరాల 79 సంవత్సరాల వయసులో 50 సంవత్సరాల సుదీర్ఘ ఈ జర్నీలో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా
వైద్యం చేయకుండా మేము కాపాడుతున్నాం. మా అసోసియేషన్ తరపున మాత్రం ఇప్పటి వరకు ఒక్కొక్క కేసు కూడా నమోదు కాలేదు. అది సగర్వంగా మేము చెప్పగలం.
Very good.
ఎక్కడైనా ఎవరైనా పొరపాటు చేస్తే వాళ్ళు మాత్రం హెచ్చరించి వాళ్ళు పక్కన పెడుతున్నాం మేము. అట్లా జరుగుతుంది. ఇప్పుడంటే ఆశా వర్కర్లు అంగన్వాడీ ఇల్లు వచ్చారు, కానీ ఒక 15 సంవత్సరాల క్రితం మేమే చేసేవాళ్ళం. ఎయిడ్స్ అవేర్నెస్ క్యాంపులు కానీ, పల్స్ పోలియో కానీ ఏంటి ఒక బిడ్డ పుడితే 1,00,000 రూపాయలు ఇస్తామంటే మేము ఆ క్వాలిఫైడ్ ఎవరు గ్రామాలకి ఎవరు మాట వినలేదు. మేము వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి తీసుకొచ్చి మేము మోసుకొచ్చి ఏలూరులో దాదాపు 200 మందికి నేను అలాగా ఒక పాపతో ఆపరేషన్ చేయించినందుకు నాకు కలెక్టర్ గారు కూడా ఆ రోజు ప్రశంసా పత్రం ఇచ్చారు. హెచ్ఐవి అవేర్నెస్ కూడా కలెక్టర్ గారి చేతిలో నేను హెచ్ఐవి అవేర్నెస్ క్యాంప్ చేసినందుకు వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్లు ఇచ్చారు. అవన్నీ ఈరోజు నేను జారీ చేసుకున్నాం. అలాగే మేము ఏలూరులోనే కాదు, మా పరిధిలో మా సభ్యులు ఎవరో కూడా ప్రాథమిక వైద్యం మించి ఎవరో చేయట్లేదు. మేము ఎప్పటికప్పుడే మా మండల నాయకులు కానీ మా జిల్లా నాయకులు కానీ వాళ్ళ పరిధిలో ఎప్పటికప్పుడే పరిధి మించి ఎవరైనా వైద్యం చేస్తుంటే ఎక్కడికంటే వాళ్ళు కట్ చేసేసి నువ్వు ఇట్లాంటివి చేయకూడదు, మన అసోసియేషన్ చాట్ వేరే వస్తుంది, ప్రాథమిక వైద్యుల్ని ఒకటి కోసం ప్రాథమిక వైద్యులందరూ కూడా నష్టపోతారని చెప్పేసి మేము వాళ్ళకి తెలియజేసి ప్రాథమిక వైద్యం మాత్రం చేస్తున్నాం. ఎక్కడో అంటే ఏ సంఘంలో లేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేసిన దానికి నిజాయితీగా చేసే సంఘం నాయకులు బాధపడుతున్నారు. అది మాత్రం ప్రభుత్వం వాళ్ళ మీద కూడా వాళ్ళకి ఈ జిల్లా తరఫున ఆల్రెడీ డిఎంహెచ్ఓకి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా సభ్యుల పేర్లు కూడా వాళ్ళు కలిసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు మా సంఘంలో లేని వాళ్ళు కొంతమంది ఏదో కొన్ని చోట్ల జరుగుతున్నాయి, వాళ్ళని సంఘాల రుద్దడం ఏంటంటే ఏదో ప్రాబ్లం వస్తే వాళ్ళు పారిపోతున్నారు. నిజాయితీగా సంఘాల్లో ఉన్న లీడర్స్ కానీ సభ్యులు కానీ అక్కడ ఉంటున్నారు. మేము ఫెడరేషన్లో ఈ రోజున మా నాయకుల ఆధ్వర్యంలో ఫెడరేషన్లో ఈ రోజు నుంచి ఇంక్లూడ్ అవుతున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి ఫెడరేషన్ పరిధిలో, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా మా సభ్యులు అవుతారు కాబట్టి మా సభ్యులు కాకపోయినా నాన్న మీరు ఇలా చేయకండి, పరిధి నుంచి చేయకండి, వాళ్ళకి హెచ్చరించి ప్రాథమిక వైద్యం మాత్రం చేస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మీ రోజున మాకు క్వాలిఫైడ్స్ కూడా మరి డాక్టర్ గారు ఎంబీబీఎస్ చేశారు, ప్లస్ మా కోసం అడ్వకేట్ చేశారు. అలాగే ఎంఎస్ ఆర్థో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అమ్మాయి ఆయన కూడా ఈ రోజున మీటింగ్ జరుగుతుందంటే ఏలూరులో కాదు ఈ జిల్లాలో ఎక్కడ జరిగినా సరే మీటింగ్ జరుగుతుంది. నేనైతే చెప్పలేదు, మేమే స్పాన్సర్ చేస్తాం, మీరు అలా చేయటానికి లేదని చెప్పి ఆయన పేషెంట్లు వదిలేసిన ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఇట్లా చాలామంది క్వాలిఫైడ్, ఏలూరులో ఏ క్వాలిఫైడ్ అయినా శివరామకృష్ణ అంటే ఒక్కళ్ళు కూడా మంచోడు కాదని చెప్పి అనకుండా మంచి సంఘం అని చెప్పేసి పేరు తెచ్చుకున్నాం. అది మాత్రం చాలా ఒక విధంగా చెప్పడం మా సభ్యులతో గర్వంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మా జిల్లాలో కానీ మండలాల్లో ప్రతి ఒక్క నాయకుడు కూడా చాలా నిజాయితీగా నిస్వార్థంగా మేము చేస్తున్నాం. అది ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయని రీసెంట్గా మా అమ్మాయిని కూడా ఎల్ఎల్బి పాస్ అయింది. మన 1 వీక్ ప్రకారం ఎన్రోల్ కూడా చేయించాను. ఎందుకంటే బయట అడ్వకేట్స్ దగ్గర కన్నా మన సొంత పాపలు మన పిల్లలు ఏమంటే బాగుంటుందని ఎల్ఎల్బి మొన్నే పాస్ అయింది. మన సోమవారం నాడే హైకోర్టులో ఎన్రోల్ చేయించాం సార్. అది ఈ విధంగా మేము ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రాజకీయ నాయకుల వెనకాల, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ దగ్గర, అలాగే చిన్న చిన్న నాయకుల దగ్గర కూడా మేము వాళ్ళ సపోర్ట్ తీసుకుని మా గుర్తింపు కోసం, మా సభ్యుల కోసం పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియ.